నేను మీ వసుంధర భాస్కరణి, స్వేచ్ఛ టీవీ అగ్రికల్చర్. పుచ్చలపల్లి సుందరయ్య గారి నలభైవ వర్ధంతి సందర్భంగా వారి యాదిలో భారత వ్యవసాయ విప్లవం మన పుచ్చలపల్లి సుందరయ్య. ఇరవయో శతాబ్దం మొదటి అర్ధభాగం పంతొమ్మిది వందల ఐదు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ప్రపంచవ్యాప్తంగా విప్లవాల యుగంగా నిలిచింది. రష్యా, చైనా వంటి దేశాలలో జరిగిన విప్లవాల నేపథ్యంలో భారతదేశంలో వ్యవసాయ సమస్యను మార్కిస్టు దృక్కోణంలో విశ్లేషించి విప్లవ పంథాను రూపొందించినటువంటి అగ్రగణ్యుడు మన పుచ్చలపల్లి సుందరయ్య. ఆయన విశ్లేషణలు, పోరాటాలు భారత వ్యవసాయ రంగంలోని ఫ్యూడల్ అవశేషాలను, పెట్టుబడిదారీ సంబంధాల దుష్ప్రభావాలను వెలికితీసి భూ సంస్కరణల ద్వారా సామాజిక, ఆర్థిక అసమానతలను తొలగించే మార్గాన్ని చూపాయి. సుందరయ్య గారి జీవితం, సామాజిక రాజకీయ నేపథ్యం. పంతొమ్మిది వందల పదమూడు మే ఒకటిన ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా అలగనిపాడులో భూస్వామ్య కుటుంబంలో జన్మించిన సుందరయ్య ఆరేళ్ల వయసులో తండ్రిని కోల్పోయారు. గ్రామీణ జీవనంలో రైతులు, వ్యవసాయ కూలీలపై భూస్వాముల దోపిడీ, వెట్టి చాకిరీ, దౌర్జన్యాలను దగ్గరగా గమనించారు. పంతొమ్మిది వందల ముప్పైలో పదిహేడేళ్ల వయసులో గాంధీ సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించారు. అక్కడ కమ్యూనిస్టు భావాజాలంతో పరిచయం ఏర్పడింది. విడుదలైన తరువాత స్వగ్రామంలో వ్యవసాయ కార్మికులను సంఘటితం చేసి భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించారు. మార్కిస్టు దృక్కోణంలో వ్యవసాయ సమస్యల అధ్యయనాన్ని పంతొమ్మిది వందల ముప్పై నుండి పంతొమ్మిది వందల డెబ్భై వరకు సుందరయ్య ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ఆర్థిక సామాజిక సంబంధాలను మార్కిస్టు దృక్కోణంలో విశ్లేషించారు. ఆయన రచనలు ముఖ్యంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, దాని పాఠాలు మరియు భూమి సమస్య పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో భూమి యాజమాన్యం, ఫ్యూడల్ సంబంధాలు, పెట్టుబడిదారీ విస్తరణ యొక్క దుష్ప్రభావాలను వివరించారు. భూమి సమస్యల్లో పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో రెండు గ్రామాలపై చేసిన అధ్యయనం ఆధారంగా భూమి యాజమాన్య అసమానతలు, వ్యవసాయ కుటుంబంలోని సంక్షోభాన్ని విశ్లేషించారు. నేటి పరిస్థితుల్లో గ్రామీణ ధనిక కూటమి సాగిస్తున్న దోపిడీ, అణచివేతలపైన మరింత సమగ్రంగా అధ్యయనం చేయాలి. దాని ఆధారంగా నూతన కర్తవ్యాలను మనం రూపొందించుకోవాలి. వ్యవసాయ సంక్షోభం సంఖ్యారూపేణ వివరణ ఇచ్చినట్లయితే రెండు వేల ఇరవై మూడు డేటా ప్రకారం భారత జీడిపిలో వ్యవసాయ రంగం వాటా పదహారు శాతం ఉండగా దేశ జనాభాలో నలభై ఆరు శాతం మంది ఈ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. ఈ అసమానత వ్యవసాయ రంగంలోని సంక్షోభాన్ని సూచిస్తోంది. జాతీయ నేర విభాగం ఎన్సీఆర్బి గణాంకాల ప్రకారం రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై రెండు మధ్య ఒక లక్ష నాలుగు వందల డెబ్బై నాలుగు మంది రైతులు, వ్యవసాయ కూలీలు ఆత్మహత్య చేసుకున్నారు. రెండు వేల పద్నాలుగుని సంవత్సరాన్ని మనం గమనించుకున్నట్లయితే ఐదు వేల ఆరు వందల యాభై మంది రైతులు, ఆరు వేల ఏడు వందల పది మంది కూలీలు. రెండు వేల పదిహేనవ సంవత్సరానికి గాను ఎనిమిది వేల ఏడు మంది రైతులు, నాలుగు వేల ఐదు వందల తొంభై ఐదు మంది కూలీలు. రెండు వేల పదహారుకు గాను ఆరు వేల మూడు వందల యాభై ఒక్క మంది రైతులు, ఐదు వేల పంతొమ్మిది మంది వ్యవసాయ కూలీలు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి గాను ఐదు వేల ఏడు వందల అరవై మూడు మంది రైతులు, నాలుగు వేల ఐదు వందల ఎనభై ఆరు మంది కూలీలు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి గాను ఐదు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది రైతులు, నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది వ్యవసాయ కూలీలు. రెండు వేల ఇరవైవ సంవత్సరానికి గాను ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మంది రైతులు, ఐదు వేల తొంభై ఎనిమిది మంది వ్యవసాయ కూలీలు. రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరానికి గాను ఐదు వేల మూడు వందల పద్దెనిమిది మంది రైతులు, ఐదు వేల ఐదు వందల అరవై మూడు మంది వ్యవసాయ కూలీలు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరానికి గాను ఐదు వేల రెండు వందల ఏడు మంది రైతులు, ఆరు వేల ఎనభై మూడు మంది వ్యవసాయ కూలీలు. ఈ గణాంకాలు అప్పుల భారము, ఆర్థిక ఒత్తిడి, సామాజిక అసమానతల్ని ప్రతిబింబిస్తూ ఉన్నాయి. సుమారుగా ఒక కోటి మంది రైతులు వ్యవసాయానికి దూరం అవడం అనేది వ్యవసాయ రంగంలో నెలకొన్నటువంటి సంక్షోభ తీవ్రతని సూచిస్తూ ఉంది. ఇది మార్కిస్ట్ విధానంలో విశ్లేషణ చేసినట్లయితే ఫ్యూడల్ నుండి పెట్టుబడిదారీ సంబంధాలలో పరివర్తన ఏ విధంగా వచ్చిందో మనం చూసుకోవచ్చు. మార్క్స్, లెనిన్ విశ్లేషణల ఆధారంగా సుందరయ్య భారత వ్యవసాయ సమస్యలను అధ్యయనం చేశారు. ఫ్యూడల్ సమాజం పెట్టుబడిదారీ విధానంలోకి రూపాంతరం చెందడానికి రెండు మార్గాలు గుర్తించారు. విప్లవకర ప్రజాస్వామిక మార్గము మొదటిదైతే, ఫ్యూడల్ భూస్వాముల భూములను ఎటువంటి పరిహారం లేకుండా స్వాధీనం చేసుకుని భూమి లేని నిరుపేదలకు, పేద రైతులకు పంపిణీ చేయడం. ఇది ఫ్యూడల్ గుత్తాధిపత్యాన్ని ధ్వంసం చేసి సామాజిక అసమానతలను తగ్గిస్తుంది. అభివృద్ధి నిరోధక మార్గం భూమి గుత్తాధిపత్యాన్ని కొనసాగిస్తూ ఫ్యూడల్ భూములు పెట్టుబడిదారీ భూస్వాములుగా మారడం, రైతులను వేతన కార్మికులుగా రూపాంతరం చేయడం. ఇది అసమానతలను, వివక్షలను కొనసాగిస్తూ ఉంది. సుందరయ్య మొదటి మార్గాన్ని సమర్థించగా భారత పాలక వర్గాలు రెండో మార్గాన్ని ఎంచుకున్నాయి. దీని ఫలితంగా పేద రైతులు, వ్యవసాయ కార్మికులు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయారు. పెట్టుబడిదారీ భూస్వాములు వ్యవసాయ సంబంధిత యంత్రాలు, పరికరాలు, విత్తనాలు, ఎరువులు, పురుగుమందుల పరిశ్రమల పెట్టుబడిదారుల లాభాలను ఆర్జిస్తున్నాయి. భూ సమస్యకు వచ్చినట్లయితే ఇది వ్యవసాయ సంక్షోభానికి మొదటి మూలం. సుందరయ్య భూ సమస్యను మౌలిక సమస్యగా గుర్తించి దున్నేవానికే భూమి అనే నినాదంతో విప్లవకర భూ సంస్కరణలను సూచించారు. ఆయన తన సొంత భూమిని పంపిణీ చేయడం, కుల గుర్తింపును తొలగించడం ద్వారా ఈ సిద్ధాంతాన్ని ఆచరణలో చూపారు. నేటికి భూ పంపిణీ సమస్యే కీలకమైనదిగా ఉంది. తెలంగాణ సాయుధ పోరాటంలో లక్షలాది ఎకరాల భూమి పంపిణీ జరిగినప్పటికీ దేశంలో సంపూర్ణ భూ సంస్కరణలు సాధ్యం కాలేదు. స్వాతంత్రానంతరం ఏడు దశాబ్దాలలో భూ గుత్తాధిపత్యం బద్దలు కాకపోవడం వల్ల సామాజిక అసమానతలు, కుల వివక్షలు, ఆర్థిక దోపిడీలు కొనసాగుతూనే ఉన్నాయి. భారతదేశంలో సాగుకు అనువైన భూమిలో యాభై శాతం భూమి కేవలం భూస్వాముల చేతుల్లో కేంద్రీకృతమై ఉంది. భూమిపై గుత్తాధిపత్యం వ్యవసాయ సంక్షోభానికి, రైతుల ఆత్మహత్యలకు ప్రధాన కారణం అవుతోంది. వ్యవసాయ విప్లవం సుందరయ్య పరిష్కార మార్గంగా చెప్పుకోవచ్చు. సుందరయ్య సూచించిన విప్లవకర పంధాలో భూ సంస్కరణలు అమలు చేయాలి. భూస్వాముల భూములు స్వాధీనం చేసుకొని పేద రైతులకు, వ్యవసాయ కార్మికులకు పంపిణీ చేయాలి. వ్యవసాయ సంక్షోభాన్ని పరిష్కరించడానికి, ఆత్మహత్యలను నివారించడానికి ఏకైక మార్గమే ఈ భూస్వాముల భూమి స్వాధీనం. అలా కాకుండా రెండవ మార్గంలో పెట్టుబడిదారీ సంబంధాల విస్తరణ జరిగితే సామాజిక, ఆర్థిక అసమానతలను మరింత తీవ్రతరం చేస్తూ వస్తుంది. రైతులను, కూలీలను వేతన బానిసలుగా మారుస్తూ ఉంది. దీనికి ముగింపుగా మనం చెప్పుకోవలసింది, విప్లవ వాస్తవికత అంటే కార్మిక వర్గ విముక్తి కోసం చేసే కృషిలో ప్రజల దైనందిన జీవిత సమస్యలను నిర్దిష్టమైన సామాజిక, చారిత్రక నేపథ్యంలో నిర్దిష్టంగా విశ్లేషణ చేయడం. సుందరయ్య భారతదేశంలో ఈ కృషి చేశారు. సుందరయ్య మార్క్సిస్టు విశ్లేషణ ఆధారంగా ఫ్యూడల్ గుత్తాధిపత్యాన్ని ధ్వంసం చేసి భూమిని దున్నేవారికే పంచడం ద్వారా మాత్రమే గుణాత్మకమైనటువంటి అభివృద్ధి సాధ్యమని నిరూపించారు. ఈ విప్లవకర పంధాలో పయనించకుంటే వ్యవసాయ సంక్షోభం కొనసాగుతూ ఉంటుంది. రైతులు, వ్యవసాయ కూలీల దుర్భర జీవితం మరింత దిగజారుతూ వస్తోంది. భారత వ్యవసాయ రంగంలో సంక్షోభం, ఆత్మహత్యలు, భూ అసమానతలు, సామాజిక వివక్షతలు, ఆర్థిక ఒత్తిడి భూ సమస్యలను పరిష్కరించడానికి నివారించడం అనేది అసాధ్యం. రైతాంగాన్ని, వ్యవసాయ కూలీలని రక్షించుకోలేము. ఇవి జరగాలంటే సుందరయ్య చూపిన మార్గమే మినహా వేరే దారి లేనే లేదు. ఆ దారిలో పయనించడం, దానికి సతాయత్తం కావడమే ఆయనకు మనం ఇస్తున్నటువంటి నిజమైన నివాళి అవుతుంది.